హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం ముల్లంగి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను 2 ముల్లంగిలు తీసుకున్నానండి. ఆకులు కట్ చేసుకొని బాగా కడిగి తొక్కు తీసుకుంటున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను సన్నగా రౌండ్స్గా కట్ చేసుకుంటున్నానండి. అన్నిటినీ కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకుంటున్నానండి పచ్చడి వేయించుకోవడం కోసం. నెక్స్ట్ ఇందులోకి ఒక 4 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. నేను ఒక 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 20 గ్రామ్స్ దాకా పల్లీలు యాడ్ చేసుకున్నానండి. మనం స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి పప్పులన్నిటినీ కూడా. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 స్పూన్స్ దాకా ధనియాలు యాడ్ చేసుకున్నానండి. ఒకసారి అన్నీ బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి కారానికి సరిపడా ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఒక 15 ఎండుమిరపకాయల దాకా యాడ్ చేసుకున్నానండి, ఘాటుగా ఉన్నవి. అన్నింటినీ కూడా స్లో ఫ్లేమ్లోనే వేయించుకున్నానండి. అన్నీ వేగిపోయాయి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేశానండి. కరివేపాకు కూడా క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి చింతపండు యాడ్ చేసుకున్నానండి. మనం మిరపకాయలు తీసుకున్న ఘాటుని బట్టి చింతపండు యాడ్ చేసుకోవాలండి. నేను ఒక 10 రెబ్బల దాకా చింతపండు యాడ్ చేసుకున్నానండి. ఒక 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఒక 5 వెల్లిపాయల దాకా వేసుకున్నాను. మనం అన్నిటినీ కూడా క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి చల్లార్చుకోవడానికి. నేను మిక్సీ జార్లో యాడ్ చేసి పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. నేను మళ్ళీ మనం కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి అంతా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి నేను పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా 2 పొడుగ్గా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి ముల్లంగితో పాటు. అన్నిటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి తాలింపులో మనం. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నానండి. ఒకసారి మనం ముల్లంగి ఉల్లిపాయ అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలండి ముల్లంగిని. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి అడుగంటకుండా. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, ముల్లంగి ఉల్లిపాయ మగ్గిపోయిందండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒక 1 మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. అంతా కూడా సాఫ్ట్గా అయిపోయిందాక ఉడికించుకున్నాను. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, ముల్లంగి అంతా ఉడికిపోయింది కదా. నేను చల్లార్చి పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ మనం మిక్సీ వేసుకుందామండి. ఇందాక ఆల్రెడీ మనం పప్పులన్నీ చల్లార్చి ఉంచుకున్నాం కదా, అన్నిటినీ కూడా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు నేను ఎలా గ్రైండ్ చేసుకున్నాను. ముందు పప్పులన్నీ గ్రైండ్ చేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ మనం చల్లార్చుకున్న ముల్లంగి అంతా యాడ్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకునే కన్నా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు నాది టెక్స్చర్ ఎలా ఉందో మీరు.
ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిలోకి పచ్చి ఉల్లిపాయ కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. బాగా సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలండి పచ్చడి. తాలింపు ఏం అవసరం లేదండి, ఇలానే చాలా బాగుంటుంది. రోలును మరి రోట్లో కూడా నూరుకుంటే టేస్ట్ బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి, దోశకి, దేనికైనా చాలా బాగుంటుందండి. పుల్లగా కారంగా కమ్మగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ముల్లంగి పచ్చడి రెడీ అండి. Please follow AmoghamByAparna, like, share, subscribe. Thank you for watching us అండి.